మొత్తం ప్రభుత్వ యంత్రాంగం వచ్చి పెద్ద పెద్ద బిల్డప్లు ఇచ్చేస్తారు. ఏది చేతగాని పక్షంలో సార్ వాళ్ళు ఏం చేస్తారంటే ఆ ఒక్క రోజుకు కాటన్ గూడుగోనే అని చెప్పేసి కొనుగోలు చేసేస్తారు సార్. తర్వాత మూడు రోజులు మార్కెట్ బంద్ పెడతారు సార్. ఆ టైంలో రైతులందరి యొక్క యూనిటీ పోతుంది, చక్కగా రోజు తమ పనులలో సార్. అక్కడి నుంచి ప్రైవేట్ ఖరీదారులు ఎవరుతున్నారో వాళ్ళకు కుమ్మక్క అయిపోయి దాదాపుగా పత్తి మొత్తం వాళ్ళ చేతులకు పోయేటట్టుగా రైతుల్ని హింసించడం స్టార్ట్ అవుతుంది సార్. దీని మీద ఖచ్చితంగా మీరు ఆలోచన చేయాలి సార్. రెండోది, రైతు బాగుండాలంటే మొదలు రైతు పంట పండించడానికి కరెంట్ ఇవ్వాలి సార్. మీ దయ వల్ల ప్రతి గ్రామానికి వందల ట్రాన్స్ఫర్లు, వేల ట్రాన్స్ఫర్లు, సబ్ స్టేషన్లు అయి ప్రతి రైతుకు సఫిషియెంట్గా కరెంట్ వచ్చింది సార్. కానీ ప్రస్తుతం నేను ఇప్పుడు ఒక యువ రైతుని, లెవెన్ ఓ క్లాక్కి కరెంట్ వస్తుంది అంటారు సార్. నేను లెవెన్ ఓ క్లాక్కి స్వయంగా ఎవ్రీడే నేను లెవెన్ టు ఫోర్ థర్టీ వరకు పొలంలో ఉంటా సార్. కరెంట్ దగ్గరికి వెళ్తా, నాకు మూడు మోటార్లు ఉన్నాయి సార్. వెయిట్ చేస్తా సార్, కరెంట్ రాదు.